మగవారిలో వీర్య కణాల సంఖ్య పెరగాలంటే ఏం తినాలి, ఏం చెయ్యాలో తెలుసుకుందాం. ఒకప్పుడు పిల్లలు కలగకపోతే దేవాలయాల చుట్టూ తిరగటం, ప్రదక్షిణలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ దేవాలయాల చుట్టూ తిరిగేవారి సంఖ్య తగ్గి దవాఖానాల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరిగేవారి సంఖ్య పెరిగిపోయింది. దీనికి కారణం లేటుగా నిద్రపోవటం, మొబైల్ ఎక్కువ సమయం చూడటం, పక్కనే మొబైల్ పెట్టుకొని ల్యాప్టాప్లు పెట్టుకొని పడుకోవటం, టైట్ జీన్స్ బిగుతుగా ఉండే దుస్తులు ఆడవాళ్ళు మగాళ్ళు ధరించటం, పిల్లలు కలగలేదని ఆందోళన నుండి మనిషి రోజు రోజుకు ఆలోచన పెంచుకోవటం మొదలైన ఎన్నో సమస్యలు కారణంగా పిల్లలు కలగటం లేదు. మరి దీని నుండి మనం బయటపడాలంటే మన ఫుడ్డు ఒక కారణం. ఈ ఫుడ్ తీసుకోండి, మీరు ఒకవేళ సక్సెస్ అయ్యే అవకాశం కూడా ఉంది. చేపలు, సముద్రపు చేపలు తినండి. డ్రై ఫ్రూట్స్ రోజు తినండి. మీరు తినే ఆహారంలో వెల్లుల్లి ఉండేలా చూసుకోండి. సోయా గింజలతో తయారు చేసిన ఫుడ్ తీసుకోండి. నూనెతో చేసిన తినుబండారాలు తినండి. వాల్నట్స్ను విరివిరిగా వాడండి. దానిమ్మ పండ్లు, క్యారెట్స్, గుమ్మడి గింజలు, పాలకూర క్రమం తప్పక తినండి. బార్లీ, టమాటో, అరటిపండు రోజు తినండి. అరటిపండులు రోజు తింటే చాలా మంచిది. ఈ వీర్యకణాల కౌంటింగ్ కూడా పెరుగుతుంది. మనిషి ఆందోళన నుండి బయటపడాలంటే మీరు తప్పక సమయం ప్రకారం తినాలి. ఒకసారి ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్ళి మీ స్పెర్మ్ కౌంటింగ్ చెక్ చేసుకొని వాళ్ళ సలహా ప్రకారం మీరు ఫుడ్ కానీ కొన్ని ట్యాబ్లెట్స్ కానీ వాడటం మొదలు పెట్టండి. మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్త వహించండి. బయట ఫుడ్ తినటం మానేయండి. రోజు మీరు సమీకృత బలమైన ఆహారం తీసుకోండి. ఈ సూపర్ సెవెన్ ఫుడ్స్.